హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి 3 కిలోమీటర్ల దూరంలో శ్రీనివాసరావుపేట జానీ కాలనీలో 113 గజాల 2 ప్లాట్స్ సేల్కి వచ్చాయి. 60 ఫీట్ రోడ్డుకి దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట. సో ఇది 20 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇక్కడ గజం స్థలం 40,000 వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో మనకి కేవలం 29లక్షలకే సేల్కి వచ్చింది. సో ఎవరైతే గుంటూరు సిటీలో ఇళ్ళ మధ్యలో ల్యాండ్ కావాలి, ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే లైవ్లో విజిట్ చేసి తప్పకుండా ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.